జగిత్యాల జిల్లా వెల్గటూరు మండల కేంద్రంలో అఖిలపక్ష ఆధ్వర్యంలో వెల్గటూరు మండల కేంద్రంలో సంపూర్ణంగా బంద్. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీసీలు, బీసీ సంఘాలు, అన్ని పార్టీల నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల మద్దతు బంద్ నిర్వహించి సందర్భంగా మాజీ మార్కెట్ కమిటీ అధ్యక్షులు పత్తిపాక వెంకటేష్ మాట్లాడుతూ బీజేపీ మండల శాఖ అధ్యక్షులు జనార్దన్, బీఆర్ఎస్ నాయకులు పెద్దూరి భరత్ కుమార్, వెల్గటూరు మాజీ సర్పంచ్ మెరుగు మురళీ గౌడ్, బందెల ఉదయ్ గౌడ్ మరియు డాక్టర్ జగదీష్, బైరం చిన్నయ్య, లంకోజు సురేష్, రంగు తిరుపతి పాల్గొన్నారు.
మండల కేంద్రంలో మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మరి బంద్కు పిలుపునియడం శుభదాయకం. అయితే వాస్తవానికి ఏంటంటే మరి మన ప్రభుత్వంలో ఎలక్షన్కు పోయినప్పటికీ హైకోర్టు కోరిక మేరకు సెప్టెంబర్ 30 లోపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లు పెట్టాలనే నిర్ణయం రావడంతో మరి ఇప్పుడున్న ప్రభుత్వము ఎలక్షన్కు ముందు పోతూ మరి బీసీ బిల్లును సవరిస్తూ మరి మన అసెంబ్లీలో పొందుపరుస్తూ ఆమోదం తెలుపుతూ ఏది ఎమ్మెల్యే పరిధిలో, ఎమ్మెల్సీ పరిధిలో, కేబినెట్ పరిధిలో అసెంబ్లీలో పొందుపరుస్తూ దాన్ని ఆమోదించినప్పటికీ ఖండిస్తూ వెల్గటూరు మండల కేంద్రంలో వెల్గటూరు మండల వారీగా ధర్మపురి నియోజకవర్గంగా, జగిత్యాల పరంగా, తెలంగాణ రాష్ట్ర పరంగా మేము ఈ తెలంగాణ బంద్ను పూర్తిగా స్వీకరిస్తూ బంద్ చేస్తూ ఎలాగైతే 42% బీసీ రిజర్వేషన్ బిల్లు వచ్చిందో అదే రిజర్వేషన్ తోటి మీరు ఎన్నికలు నిర్వహిస్తేనే బాగుంటుంది, లేకపోతే ఎవడైతే కోర్టుకు పోయిండో ఆ రెడ్డిల ముట్టి పలుకుతుందని చెప్పేసి మా వెల్గటూరు మండల పక్షాన బీసీల ఐక్యత, బీసీల ఐక్యత కొనసాగాలి, బీసీల ఐక్యత కొనసాగాలి, బీసీల ఐక్యత. జై తెలంగాణ.
జై తెలంగాణ.